అసెంబ్లీకి కేసీఆర్ ఇన్నాళ్లు ఎందుకు రాలేదని, శాసనసభ అంటే అంత చిన్నచూపా అని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడాన్నే కేసీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి, భట్టి ముందు కూర్చోవలసి వస్తుందన్న ఆలోచనతోనే అసెంబ్లీకి రాలేదని విమర్శించారు. ప్రజల ఓట్లతో శాసనసభకు ఎన్నికై సీఎంగా పనిచేసిన కేసీఆర్ ఎన్నాళ్లు అసెంబ్లీకి రాకుండా అగౌరవపరిచారని పేర్కొన్నారు. వాస్తవికతకు దగ్గరగా బడ్జెట్ ప్రవేశపెడితే గ్యాస్ ట్రాష్ అంటూ కేసీఆర్ మాట్లాడడం తగదన్నారు.
అసెంబ్లీ రాకపోవడానికి కారణం ఏంది? ఎందుకు రావు? ఈ అసెంబ్లీ నుంచి కాదా నువ్వు ముఖ్యమంత్రి అయింది? అసెంబ్లీ అంటే అంత చిన్న చూప? ప్రజల ఓటుతోటి శాసనసభ్యులైతే, శాసనసభ ద్వారా నీ ముఖ్యమంత్రి అయితే ఈ అసెంబ్లీకి రావా అంటే అంత గర్వమా? తినమంటారు పొగరు కాదా? అసెంబ్లీకి రాలే, సెక్రటరీ రాలే, నీ కుటుంబ సభ్యులకు రాజ్యసభలో సీట్లు ఇస్తావు, ఏ నిష్ణాతుడని అంటే కేవలం ఒక దుగ్ధ. అరే నాకంటే చిన్న వయసోడు ముందర నేను కూర్చోవాలనా అంటే రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఉంటే ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళ ఎదురుగా నేను కూర్చోవాలనా, నేను చిన్నోడ్నా అంటే అట్లా ఆలోచించాల్సింది. ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి, విలువల్ని పెంపొందించాలి. నీ విలువల్ని కాలరాస్తూ ఇప్పటికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా పొడుస్తా నరుకుతా అని మాట మాట జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడాన్ని, ఈ ప్రభుత్వం ఏర్పడడాన్ని వాస్తవికత దృక్పథంతో మోసాలు చేయకుండా, ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం చేయకుండా మరి వాస్తవిక బడ్జెట్ను ప్రవేశపెడితే దీన్ని మీరు జీర్ణించుకోలేక మీరు మాట్లాడుతూ ఉంటారు.